అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నటువంటి ఆ రెండు చంద్రబాబు నాయుడు గారి పత్రికా ఉగ్రవాద సంస్థల్లో ప్రతిరోజు విషం చిమ్మేటటువంటి వార్తలు, తిరుమల లడ్డు మీద కూడా ఏ విధంగా విషం చిమ్ముతున్నాయో ఆ రెండు పత్రికలు, మనం ఈరోజు అట్లాంటి వార్తల్ని ఎలా రాసి వాళ్ళు రాక్షసానందాన్ని పొందారో ఒక్కసారి చూద్దాం. జంతు కొవ్వు నుంచి వచ్చిన రసాయనాలతోనే నెయ్యి తయారీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. మళ్ళీ వినండి జాగ్రత్తగా. జంతు కొవ్వు నుంచి వచ్చిన రసాయనాలతో తయారు చేసిన నెయ్యినే వాడారు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు స్టేట్మెంట్ ఉప ముఖ్యమంత్రి హోదాలో. ఈయన సంవత్సరం క్రితం, 16 నెలల క్రితం 1,00,000 లడ్డుల్ని అయోధ్యకి జంతువుల కొవ్వుతో పంపించారని చెప్పి మాట్లాడాడు. నేను స్ట్రైట్గా అడుగుతున్నా, 310 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి పరమ పవిత్రమైనటువంటి తిరుమల లడ్డులో ఏ మనిషి కల్తీ అనే ఇప్పటి వరకు మాట్లాడలేదే. మానవ జన్మలో పుట్టినాడు ఎవడో కూడా తిరుమల లడ్డుని అపవిత్రంగా చూడలేదే. కానీ మీరు మీ రాజకీయ అవసరాల కోసం, రాజకీయ స్వార్థం కోసం జగన్మోహన్ రెడ్డి గారిని డైరెక్ట్గా ఎదుర్కొనేటటువంటి మగతనం లేక దేవుణ్ణి రాజకీయాలకు లాక్కొచ్చి దేవుడితో ఈరోజు మీరు ఆటలాడుతూ ఉన్నారే. మీరు ఆడే ఆట చాలా డేంజర్ ఆట. మీరు ఆడుతుంది అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక 140 కోట్ల కలియుగ ప్రత్యక్ష దైవంతో మీరు ఆటలాడుతూ ఉన్నారు పవన్ కళ్యాణ్. ఇంతకు ఇంత, ఇంతకు ఇంత ఖచ్చితంగా అనుభవిస్తారు. జంతు రసాయనాలను ఇంకా మాట్లాడుతున్నారా? సిబిఐ రిపోర్ట్ ఇచ్చినా ఎటువంటిది లేదని ఇంకా మీరు జంతు కొవ్వు నుంచి వచ్చిన రసాయనాలని చెప్పి మీ ఎమ్మెల్యేలకి వెళ్ళి ప్రచారం చేయమంటారా అని మధ్యలో అర్ధాంతరంగా మీరు వెళ్ళిపోతారు. ఎందుకంటే రెస్పాండ్ అయ్యి ఉంటారు సరిగ్గా. ఇంతకంటే దుర్మార్గం, నీచం, నీచం ఇంకోటి ఉందా? ఇవాళ ఉంటే రేపు పొద్దున్న రాజకీయాలు పోతాయి. మనం ఇవాళ బతుకున్నాం, రేపు పొద్దున్న చచ్చిపోవచ్చు. కానీ ఇంతకంటే నీచత్వం ఇంకోటి ఉండదు కదా. దేవుడు లడ్డులో ఇంకా మీరు జంతువుల రసాయనాలు అంటున్నారు. ఇంకొక అతను ఉన్నాడు ఆ 0.5 ఛానల్, దాంట్లో యాంకరు. ఎస్, ఇది టాయిలెట్లో కలిపినటువంటి యాసిడ్. ఎస్, నేను చెబుతుంది నిజమే, ఇది టాయిలెట్లో వాడే యాసిడ్ని కలిపారు. సిగ్గుందా? కడుపుకు అన్నం తింటున్నావా, గడ్డి తిని బతుకుతున్నావా? మూర్తి, అన్నం తింటున్నావా, ఇంకేదన్నా అశుద్ధం తిని బతుకుతున్నావా? మనిషి పుట్టక పుట్టినాడు ఎవడన్నా మాట్లాడా? కడుపుకు అన్నం తినేవాడు ఎవడన్నా మాట్లాడాడు నీలాగా? నీచత్వానికి ఒడిగడుతున్నారు మీరు. ఇంకొకడు మాట్లాడతాడు ఆ టాల్కమ్ పౌడర్లో కూర్చొని, ఆ టాల్కమ్ పౌడర్ ఛానల్లో, ఇది కలిపి ఇట్లా ఎట్లా ఉంటుంది, ఇదైతే ఇంత మంచి వాసన వస్తుంది, మంచి వాసన వస్తుందిగా, కుటుంబ సమేతంగా తినండి, కుటుంబ సమేతంగా తినండి, మంచి వాసన వస్తుందంటే నెయ్యి. రసాయనాలు కెమికల్ కలిపిన నెయ్యి, టాయిలెట్లో వాడే యాసిడ్, ఇలా మంచి వాసన వస్తుందంటే ఇలా ఇల్లు ఇలా బాత్రూంలో కూర్చొని ఇలా రాసేటటువంటి వార్తలు.
నీచమైన బతుకు మీరు బతుకుతున్నది. నిజంగా దేవుణ్ణి రాజకీయాల్లోకి తీసుకొని వచ్చారు, ఆట ఆడుతూ ఉన్నారు దేవుడితో. చూస్తున్నాడు దేవుడు అంతా. ఖచ్చితంగా మీ పాపం పండిద్ది. ఎవడైతే జంతువుల కొవ్వు, పంది కొవ్వు, దున్నపోతు కొవ్వు అన్నాడో ఖచ్చితంగా ఆ దేవుడు వాళ్ళకి శిక్ష వేస్తాడు త్వరలో. దేవుణ్ణి ఈరోజు రాజకీయాల్లో లాక్కొచ్చి టాయిలెట్ యాసిడ్ అని మాట్లాడతారా? అసలు ఏం చెప్పాలో మీకన్నా అర్థమవుతుందా? ఒకరోజు జంతువుల కొవ్వు, ఒకరోజు గొడ్డు కొవ్వు, ఒకరోజు పంది కొవ్వు, ఒకరోజు చేప నూనె, ఒకరోజు మీ బొందలో కొవ్వు, ఇంకో రోజు వాళ్ళ కొవ్వు కలిపారు, ఇంకో రోజు కెమికల్, ఇంకో రోజు సింథటిక్ నెయ్యి, ఇప్పుడేమో బాత్రూమ్ యాసిడ్, ఇంకో రోజు అసలు నెయ్యే లేదు, అసలు నెయ్యే కాదు అది, అది నెయ్యే కాదంట. దేవుడినితో మీరు ఎంత పరాచకాలా, ఆటలా? ఖచ్చితంగా ఖచ్చితంగా అనుభవిస్తారు, ఖచ్చితంగా. ఇక్కడ జగన్ పాపాలకు మరో అధికారి బలి, వైవీని వదిలేస్తారా? సంతకం సుబ్బారెడ్డిది, శిక్ష ఏమో సింగాల్కా, ఎవరో ఆంధ్రజ్యోతి. టెండర్ల నిబంధనలు సడలింపు సిఫార్సులను ఆమోదిస్తూ వైవి సుబ్బారెడ్డి చేసిన తీర్మానం ఇది. బోర్డు అన్నాక చైర్మన్ గారు ఒక్కరే కాదు కదా, బోర్డు మొత్తం కలిపి కదా నిర్ణయం తీసుకునేది. బోర్డు సభ్యులకు సంబంధం లేకుండా నిర్ణయం తీసుకోరు కదా. రెండవది, టెండర్ నిబంధనలు మార్చినా కూడా అంతకుముందు సప్లై చేసేటువంటి డైరీలే సప్లై చేసింది తప్ప కొత్తగా వచ్చి ఒక డైరీ కూడా సప్లై చేయాల. మనకి ఎక్కడ జరగడానికి అవకాశం ఉంది? మీరు చేసినటువంటి తప్పుడు ఆరోపణలు, మీరు రాజకీయ అవసరాల కోసం ఏదైతే ఇప్పుడు సింగాల్ని మీరు బలి చేశారు, అది కదా రాయాల్సింది. సింగాల్ని మీరు బలి చేశారనే వార్త రాయాలి. పెద్ద చేపల్ని వదిలేశారా ఈనాడు? దాన్ని ఆమోదించి అమలు సహకరించిన చైర్మన్ అధికారులు నిందితులు కాదా? కల్తీ నెయ్యిలో 20 కోట్ల లడ్డు అయినా చైర్మన్ బాధ్యుడు కాదా? పెద్దలు అండలేకుండా ఢిల్లీ పిలిచి కమిషన్ డిమాండ్ చేయగలరా? అసలు నేను ఒక సూటిగా అడుగుతా ఉన్నా, అసలు మీరు మనుషులేనా? మనిషి పుట్టక పుట్టే ఈ వార్తలు రాస్తున్నారా? కడుపుకి అన్నం తినే ఈ వార్తలు రాస్తున్నారా? పరమ పవిత్రమైనటువంటి తిరుమల లడ్డులో జంతువుల కొవ్వు, గొడ్డు కొవ్వు, దున్నపోతుల కొవ్వు అని మాట్లాడి ఇష్టం వచ్చినట్టుగా ఈరోజు అది లేదు అని వచ్చిన తర్వాత కూడా ఇంకా కల్తీ కలిసింది, ఆ హయాంలో కలిసింది, ఈ హయాంలో కలిసింది. ఏ రిపోర్ట్ ఆధారంగా మీరు చెబుతున్నారు? సిబిఐ ఏర్పాటు చేసినటువంటి ఏదైతే సిట్టు ఎప్పుడు శాంపిల్ తీసుకున్నారు? చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత తీసుకున్న శాంపిల్. మరి జగన్ గారి హయాంలో ఎట్ట కలిసిద్ది? ఇప్పుడు మీ హయాంలో కల్తీ నెయ్యి కలిసినా జగన్ గారే కారణం అంట. బాధ్యులు చైర్మన్ మీద బాధ్యులు చైర్మన్ మీద యాక్షన్ తీసుకోరా అని పెద్ద చేపలను వదిలేశారా? మరి 2018లో కూడా అదే బోలే బాబా డైరీ సప్లై చేసింది కదా. మరి అప్పుడు చైర్మన్ ఎవరు? పుట్టా సుధాకర్ యాదవ్ అనుకుంటా, I think.
సరే, అప్పుడు ఎవరు చైర్మన్ ఉంటే వాళ్ళు, మరి వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలి కదా, అది కదా రాయాల్సిన వార్త. ఇంకా ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తూ పాపం చేస్తూ ఉన్నారు మీ రెండు పత్రికలు. ఖచ్చితంగా దీనికి అనుభవించి తీరుతారు, ఇదైతే వాస్తవం. చంద్రబాబు నాయుడు గారు మన సాంప్రదాయిని, సుప్పిని, శుద్ధపోసని అన్నట్టుగా ఆయన మాట్లాడేటటువంటి స్టేట్మెంట్స్ చూడండి. అసలు నిజంగా నిజమే అనుకుంటారేమో. వైకాపా వారి ఉచ్చులో పడొద్దు చంద్రబాబు నాయుడు గారి స్టేట్మెంటు. కావాలని రెచ్చగొడుతున్నారు, తాము చేసిన ఘోర పాపాలని డైవర్ట్ చేయాలని చూస్తున్నారు, తప్పు చేసిన వారికి చట్ట ప్రకారం శిక్షించి తీరుతాం, పార్టీ ముఖ్య నేతలతో చంద్రబాబు. హింస, విధ్వంసం, అవినీతి పునాదులపై పుట్టిన వైకాపా రెచ్చగొట్టే వారి ఉచ్చులో పడదు, అలా చేస్తే వారికి మనకి తేడా ఉండదు. ఎందుకు నీతి వాక్యాలు చెప్తా ఉన్నారు? అసలు మిమ్మల్ని మించినటువంటి దుర్మార్గులు కానీ, మిమ్మల్ని మించినటువంటి హింసాత్మక పార్టీ కానీ తెలుగు దండుపాల్యం పార్టీ కదా మీది. నిన్న చూసాం కదా, మీ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి మహిళలు కూడా వచ్చి లంబూతులు తిడుతూ రోడ్ల మీద రెచ్చగొట్టేటటువంటి కార్యక్రమాలు చేసింది. దాడులు, విష సంస్కృతులు, చెప్పులు వేయించడాలు, ఈ సంస్కృతి అన్ని నీది కదా చంద్రబాబు నాయుడు గారు. గాంధీని చంపినటువంటి గాడ్సే కంటే నీచుడు నా అల్లుడు చంద్రబాబు నాయుడు అని చెప్పి స్వయాన రామారావు గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ మీ గురించి మర్చిపోయారా? ఈరోజు టాపిక్ డైవర్ట్ చేయడానికి, ఎందుకంటే లడ్డూలో గొడ్డు కొవ్వు పంది కొవ్వు అని ఎలా అయితే మీరు మాట్లాడారో ఉన్మాదకరంగా, అదేమీ లేదు, అటువంటిదేం లేదని చెప్పి ఈరోజు సిబిఐ ఇచ్చిన తర్వాత మిమ్మల్ని ఈరోజు చేత్కరించుకుంటున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు మళ్ళీ మీరు మీడియా ముందుకు వచ్చి ఏదైతే వైకాపా వారి ఉచ్చులో పడద్దంట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఇళ్ల మీదకి వెళ్ళి పెట్రోల్ బాంబులు, దాడులు, విధ్వంసాలు మీరు సృష్టిస్తా మళ్ళీ చూడండి సాంప్రదాయని మాటలు ఎలా మాట్లాడుతున్నారు. అందుకనే మిమ్మల్ని అనేది మహానటుడు మీరు అనేది, మామూలు నటించరు మీరు. నట్ట నక్కే అదేదో ఉంటుంది కమల్ హాసన్ సినిమాలో పాట దశావతారంలో, అంత మించిన నటుడు మీరు. బాబా మొత్తం చేసే ఘోరాలు పాపాలన్నీ మీరు, మళ్ళీ తోసేదేమో అవతలాల మీదకి. ధర ఎక్కువ చెప్పిన సంస్థకే పట్టం, ముంబై సంస్థకే ఉచిత పాఠ్య పుస్తకాల టెండర్, రాష్ట్ర సంస్థ తక్కువ కోట్ చేసినా దక్కని పని, మంత్రి లోకేష్కు ప్రింటర్స్ అసోసియేషన్ లేఖ. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు ఉచితంగా అందించే పాఠ్యపుస్తకాలకు సంబంధించిన టెండర్లో జీఎస్టీతో కలిపి అధిక ధర కోట్ చేసిన ముంబై సంస్థకు ప్రింటింగ్ బాధ్యతలు అప్పగించారని మంత్రి నారా లోకేష్కి ఏపీ రాష్ట్ర ఆఫ్సెట్ ప్రింటర్స్ అసోసియేషన్ లేఖ రాసింది. ఏపీకి చెందిన ఓం శ్రీ సాయి భవానీ ప్రింటర్స్ జీఎస్టీతో కలిపి ఒక్కో పేజీకి 6.993 పైసలుగా కోట్ చేయగా, ముంబైకి చెందిన సాఫ్రాన్ స్పెషాలిటీ పేపర్ సంస్థ ఒక్కో పేజీకి జీఎస్టీతో కలిపి 7.08 పైసలు కోట్ చేసింది. కానీ బేసిక్ ధర ప్రామాణికంగా తీసుకొని ఆ సంస్థకు టెండర్ అప్పగించారని పేర్కొంది. జీఎస్టీతో కలిపి పరిగణలో తీసుకోకుండా కేవలం బేస్ రేట్ను ఆధారం చేసుకుని ముంబై సంస్థ ఎన్వల్గా పాఠశాల విద్యాశాఖ ప్రకటించిందని పేర్కొన్నారు. మరి దీంట్లో ఏం మతలబు ఉందో అంటే, మరి ధర ఎక్కువ చెప్పిన సంస్థకే పట్టం కట్టారు అని అంటే రోజు ఇక్కడ జరుగుతున్న అవినీతి కార్యక్రమాలు అయ్యాయి కదా.
కాంట్రాక్టర్లకి వాళ్ళ ఇష్టమైన వాళ్ళకి టెండర్లో ఏ రేటుకి పడితే ఆ రేటుకి కేటాయించేయటం. అమరావతిలో కిలోమీటర్ రోడ్డుకు 100 కోట్లు, 180 కోట్లు వాళ్ళ ఇష్టం. ఇక్కడ కూడా ఏదైతే ఎక్కువ రేటుకి కోట్ చేసిన సంస్థలకు ఇచ్చారంట, రాష్ట్ర సంస్థకు కానీ వేరే సంస్థకి. డీల్లో ఎంత ఏంటనేది డీల్ చేసిన వాళ్ళకి అర్థమైంది కదా, ఎంత మిగులుతుందో వాళ్ళకి అనేది. సో ఇది ఇంకో అవినీతి అనేది వాళ్ళ పేపర్లే ఇండైరెక్ట్గా రాస్తున్నటువంటి పరిస్థితి.